ఖమ్మం, నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలలో 5 ఐటీడీఏ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. 9 ఆసుపత్రుల నిర్మాణం చేయడం జరుగుతుంది. 11వ డిక్లరేషన్ విద్యా జ్యోతుల పథకం. ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 10వ తరగతి పాస్ అయితే 10,000 రూపాయల నగదు, గ్రాడ్యుయేట్ పూర్తి చేస్తే 25,000 రూపాయల నగదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే 1,00,000 రూపాయల నగదు అందజేత. ఎంఫిల్ పిహెచ్డి చేసిన ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 5 లక్షల రూపాయలు నగదు బహుమతి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిర్ణయం తీసుకున్నది. 12వ డిక్లరేషన్ రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్ మరియు విదేశాలలో విద్య, దీనికి సంబంధించి ప్రతి మండలంలో ఒక గురుకుల పాఠశాలను ఏర్పాటు చేసే బాధ్యత, ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేసే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది. ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి అందరికీ విద్యను అందించి గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు హాస్టల్ సదుపాయం కల్పించడం జరుగుతుంది. ఇదే కాదు, విదేశీ యూనివర్సిటీలలో ప్రవేశం పొందిన ప్రతి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అందించే విధంగా ఈ 12 డిక్లరేషన్లను ఈరోజు చేవెళ్ల గడ్డ మీద మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఈ తెలంగాణలో ఉన్న దళితులకు, గిరిజనులకు న్యాయం చేసే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఈ 12 డిక్లరేషన్లను ఆమోదిస్తున్నట్టుగా మీరందరూ ఢిల్లీకి సోనియా గాంధీ గారికి ఫామ్ హౌస్ లో కేసీఆర్ గుండెలు అదిరే విధంగా చప్పట్లతోని అందరూ నిలబడి, మీరందరూ నిలబడి ఈ డిక్లరేషన్ కు సంపూర్ణమైన మద్దతు పలకాల్సిందిగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరూ ఆమోదించినట్టేనా? మీరందరూ ఆమోదించినట్టేనా? జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ధన్యవాదాలు మిత్రులారా. మళ్ళీ లాస్ట్కి మాట్లాడితే ఇప్పుడు పెద్దలు మాట్లాడతారు, పెద్దలు మాట్లాడినాక చివరికి నేను మాట్లాడతా. అందరూ ఉండవలసిందిగా కోరుకుంటున్నా.
చారిత్రాత్మకమైనటువంటి దళితులు గిరిజనుల గుండెల్లో దాచుకునే విధంగా వాళ్ళ జీవితాల్లో పెను మార్పులు తీసుకొచ్చే డిక్లరేషన్ను ప్రవేశపెట్టిన పిసిసి అధ్యక్షులకు ఒక దళిత వర్గానికి సంబంధించిన వాడిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, యావత్ తెలంగాణ దళిత గిరిజన జీవితాల్లో మార్పు తీసుకువచ్చే మహత్తరమైనటువంటి డిక్లరేషన్ ను అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, భారతదేశ అభినవ అంబేద్కర్ మల్లికార్జున్ ఖార్గే గారిని విడుదల చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా.